హలో
ఆడ కుర్చీలో కుర్చీలో
భవి నాన్నలు, ఏం చేస్తున్నావు? స్కూల్కి వచ్చావా? ఎవరళ్ళు?
అన్న.
అన్ననా?
అక్కడ అక్కడెవరు అక్కడెవరు?
అవునా?
అమ్మ. అమ్మ.
తను ఎవరు? తను ఎవరు?
అన్న.
అన్ననా? అవునా? హాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, bye say
ఆయమ్మ ఎక్కడ? ఆయమ్మ. Bye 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 bye.
bye.
ఆయమ్మ ఎక్కడుంది? ఆడ కూర్చోబెట్టి లేక.
మీ ఆయమ్మ ఏది నాన్న? ఎక్కడికి వెళ్ళింది?
ఇంటికి పోయిందా?
అవునా? మీ స్కూల్ ఏది నాన్న? మీ బడి ఏది?
మీ స్కూల్ మీ స్కూల్ అది బడి బడి
మీ బడి ఏది నాన్న?
అదో అక్కడ.
అవునా? అయిపోయిందా ఒంటిపూట బడి? తిన్నావా? ఏం తిన్నావు? ఏం తిన్నావు? రాగి సంగటి తిన్నావా?
అమ్మ.
ఓ గుడ్ బాయ్. మీ టీచర్ ఏది నాన్న? మీ టీచర్ ఏది చూపిద్దుపా. మీ మేడం ఎక్కడుందో చూపిద్దుపా.
రా చూపిద్దురా, చూపిద్దాం.
పామ్మా,
రామ్మా,
మీరు వదలండి, చూపిస్తాడేమో.
తీరా తీరా. ఆడ కిటికీలో కూర్చోబెట్టింటే టీచర్ మా టీచర్ని టీచర్ టీచర్ అంటారు.
ఉండు, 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 ఉండు.
టీచర్ ఎక్కడ? తగ్గదే అనుభవి. ఇటను
కన్నయ్య ఇలా రా, ఇక్కడికి రా, ఇక్కడికి.
మీ టీచర్ ఆడుంది. మీ టీచర్ చూడు.
తగ్గేదే లేను.
మీ టీచర్ ఏది? మీ టీచర్ ఏది?
ఇక్కడ ఇక్కడ.
మీ టీచర్ ఎక్కడ?
ఇది ఏం ఇందాక ఆ నుండి బాగా చెప్తాను. ఏది ఏది తగ్గేది?
ఏం తిన్నావంటే
భవినాన్నలు తగ్గేదే లేను. అట్లా పెట్టుకో, తగ్గేదే లేను.
ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి, ఇటు ఇటు పెట్టుకోవాలి, ఇటు ఇటు ఇటు.
ఉండు ఉండు.
నన్ను అడగండి మేడం. ఆ?
ఏం తిన్నావు మనుషు?
ఏం తిన్నా ఇందాక ఆడ కూర్చొని ఆయమ్మ దగ్గర.
అన్న ఏడి నాన్న? అన్న ఏడి?
అన్న ఎక్కడ?
ఎక్కడున్నారు?
అన్న ఎక్కడ?
రేపు కాదు కదమ్మా సంకటహర చతుర్థి.
కాదు మేడం,
అదే రేపు అంటాను ఆయన.
చూడాలి. నాన్న అన్న ఏడి? అన్న కబడ్డీ కబడ్డీ ఆడు, కబడ్డీ కబడ్డీ ఆడు,
వాలీబాల్ అన్నాడు పాపం.
కబడ్డీ కబడ్డీ ఆడు, కబడ్డీ కబడ్డీ అను.
దొరికినాడు బేబీ. మేము వచ్చాం పా, మేము వచ్చాం. కబడ్డీ అను మేడం, కబడ్డీ కబడ్డీ.
మీరు అక్కడ నిలబడుకోండి, వస్తాడు.
ఆ, రండి.
మీరు అక్కడ నిలబడుకోండి.
కబడ్డీ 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 అను కబడ్డీ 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 అను
నువ్వు ఇక్కడ అను, అక్కడ ఉండండి. ఓకేనా? మీరు దూరంగా వెళ్ళండి. ఆడు కబడ్డీ కబడ్డీ అను అను అను.
కబడ్డీ కబడ్డీ. అక్కడ ఎవరున్నారు?
భవి అక్కడ ఎవరున్నారు భవిషు?
భవినాన్నలు పార్ట్స్ చెప్తురా నాన్న? భవినాన్నలు
భవి ఎక్కడ ఎక్కడ చూపించడానికేమో. పరిగెత్తుకొని వచ్చి
హాయ్ హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్
హాయ్.
పార్ట్స్ చూపి భవి.
పార్ట్స్ చెప్పు నాన్న.
భవి కాలు కాలు లెగ్ లెగ్ ఎక్కడ?
సైడ్ సైడ్
పార్ట్స్ చూపి.
కాళ్ళు చెప్పు నాన్న. కాళ్ళు ఎక్కడ ఉన్నాయి?
కాలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి? కాళ్ళు ఎక్కడ ఉన్నాయి? నా బాటిల్ భవి, ప్లీజ్ భవి, నన్ను ఈ బాటిల్ ఇచ్చా. పెదరైతే పసుతుంటే పరిగెత్తనాడు వీటికి.
అమ్మ
భవి డాన్స్ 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 రేస్తాడు.
ఇటు చూపి, ఇటు చూపి.